జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 52. రాజు ప్రజలను పరిపాలన చేయునప్పుడు ప్రత్యేకించి జనపదాలకు ఎలా రక్షణ చేయాలి, రాజు శత్రు సంహారము ఏ విధంగా చేయాలి అనే విషయాలను కూడా ధర్మరాజుకు చెప్తున్నాడు భీష్ముల వారు. ఈ ఎపిసోడ్లో చూద్దాం. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయనుల వారిని, పండితుడా, భీష్ముల వారు రాజు ఎలా జానపదులను రక్షించాలి, శత్రువులను ఎలా సంహరించాలి అనే విషయం చెప్పి ఉంటే చెప్పండి అని అడిగాడు. రాజన్, భీష్ముల వారు చెప్తున్నారు, ఆ విషయాలు కూడా ధర్మరాజుకు చెప్తాను వినండి అని చెప్పాడు వైశంపాయనుల వారు. ధర్మరాజా, రాజు అనేవాడు తనకు ఉన్నటువంటి దేశానికి సరిహద్దులను ఏర్పాటు చేసుకోవాలి. రాజు తనకు గాను కోటను, అంతఃపురాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రాజు కోటకు పురద్వారాలు, కోటలో ఉండడానికి సైన్యాన్ని సమకూర్చుకోవాలి. ఉద్యానవనాలు, అలాగనే రాజప్రాసాదములు, రాజోద్యోగులకు గృహములు, ఆయుధాలు, ఖజానా నిర్వహణ, రాజోద్యోగులు, రక్షణ వ్యవస్థ అధికారులు కోటల్లో ఉండడానికి సరి అయినటువంటి వసతులు ఏర్పాటు చేసుకోవాలి. వారికి నిరంతరము తర్ఫీదు ఇస్తూ ఉండాలి రాజు. అలా తన సైనికులకు కానీ, సైనిక అధికారులకు కానీ, రాజోద్యోగులకు కానీ, పన్ను వసూలు చేసే అధికారులకు కానీ, అలాగనే ధర్మాన్ని అమలు చేయడానికి ఉన్నటువంటి వ్యవస్థ దండనీతి. దండనీతిని అమలు చేయడానికి ధర్మం తెలిసిన వాళ్ళు, న్యాయశాస్త్రం తెలిసిన వాళ్ళు, నీతిశాస్త్రం తెలిసిన వారు అతని దగ్గర ఉండాలి. ఈ వ్యవస్థ అంతా పకడ్బందీగా ఏర్పాటు చేసుకొని వారికి క్రమంగా శిక్షణలు ఇస్తూ ఉండాలి. వారికి శిక్షణ అనేది జరుగుతూ ఉండాలి నిరంతరము. లేకుంటే వారు మర్చిపోతారు పరిపాలన గురించి. రాజు తనకు నమ్మకస్తులైనటువంటి వేగులను, ఉత్తములను, రాజభక్తి కలవారిని ఎంపిక చేసుకొని వేగులుగా నియమించుకొని వారిని శత్రు రాజ్యాలలోన, మిత్ర రాజ్యాలలోన, దయాదుల గృహాలలోన, అంతఃపురాలలోన, సైనికుల్లోన, రాజోద్యోగుల్లోన ప్రవేశపెట్టి రాజుకు వ్యతిరేకంగా ఏమన్నా జరుగుతుందా పథకములు అని తెలుసుకుంటూ ఉండాలి రాజు. రాజు ఏమి చేసైనా సరే తన సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అవసరమైతే ధనాన్ని, ఆభరణాలను, బంగారాన్ని ఇచ్చైనా సరే ఆ రాజు తన రాజ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. రాజుపైకి దండెత్తే వచ్చే రాజులు అంటే శత్రువులు, ఆ శత్రు రాజులను ఎట్టి దండనీతి లేదా దండోపాయము లేదా సంధి, ఇతర పథకములు ఏవైనా ఉపయోగించైనా సరే ఆ శత్రువును సంహరించాలి. చివరికి విషం పెట్టైనా, అగ్నితోనైనా, యుద్ధంలోనైనా సరే ఆ శత్రు రాజ్యాన్ని, శత్రు రాజులను సంహరించాలి. అప్పుడే తన రాజ్యం క్షేమంగా ఉంటుంది. ఇతర రాజులు అతని పైకి మరలా దండెత్తి రారు. అలా చేయుట ధర్మమా అధర్మమా అని రాజు ఆలోచన చేయని అవసరం లేదు. ఇక్కడ రాజుకి ముఖ్యమైన విధి తన దేశాన్ని, సరిహద్దులను, ప్రజలను కాపాడుకోవడమే ముఖ్య విధి. కనుక ఏ కార్యక్రమం చేసి అయినా సరే తన దేశాన్ని, తన ప్రజలను కాపాడుకోవడము రాజు యొక్క ముఖ్య ధర్మం. రాజు అనేవాడు అనవసర యుద్ధాలకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. లేక అనవసర యుద్ధాలకు రాజు వెళ్తే సైన్యం నష్టపోతాడు, వీరులు నష్టపోతారు, ధనము నష్టమవుతుంది, ఆహార పదార్థాలు అన్నీ నష్టపోతాడు రాజు. కనుక యుద్ధాలకు వెళ్ళేటప్పుడు అవసరమైతేనే వెళ్ళాలి రాజు. అయితే యుద్ధము తప్పదు, అనివార్యము అని రాజు భావిస్తే యుద్ధానికి వెళ్ళవలసి వస్తుంది, తప్పనిసరిగా వెళ్ళాలి కూడా. అయితే అప్పుడు అతడు సామ దాన భేద దండోపాయాలను ఉపయోగించాలి. ఆ విధంగా ఉపయుక్తమైనటువంటి ధర్మాన్ని ఉపయోగించి శత్రువును జయించాలి రాజు. లేకంటే రాజు ఆ శత్రువును సంహరించాలి. ధర్మరాజా రాజుకు ఆదాయ వనరులు నిర్వహణ మంచి ముఖ్య కార్యం. రాజు అనేవాడు తన ప్రజలను దండనీతితో, సంక్షేమంతో, రక్షణ వ్యవస్థతో ధర్మంగా పరిపాలన చేయాలి. రాజు తన దేశ ప్రజలకు వచ్చినటువంటి ఆదాయములో, సంవత్సర ఆదాయంలో 6% మాత్రమే తీసుకోవాలి. లేదంటే అంతకంటే తక్కువ భాగాన్ని తీసుకోవాలి. కానీ ఎక్కువ భాగాన్ని రాజు ప్రజల నుంచి తీసుకుంటే ప్రజలు బాధపడతారు. ఉత్తముడైన రాజు అయితే ఇతర దేశాల నుంచి కప్పములు గట్రా వస్తాయి కనుక అతడు ప్రజల నుంచి 10వ వంతు పన్నుగా నియమించుకొని అలా 10వ వంతు పన్నును వసూలు చేస్తే ఇంకా ఆ ప్రజలు ఎంతో సంతోషిస్తారు. అక్కడ ధర్మం ఫరిడవిల్లుతుంది. ఈ పన్ను రాజు ప్రజల ఆదాయము అంటే పంటలలో వచ్చే ఫలసాయములో వచ్చే వంతు 10వ వంతు లేదా 6వ వంతు, అలాగే అరణ్యాల ద్వారా వచ్చే కలప అట్లాంటి వాటిలో 6 లేదా 10వ వంతు, పాడి పరిశ్రమ మరియు గనులు, వ్యాపారము అలాంటి లావాదేవీల్లో కూడా 6 లేదా 10వ వంతు పన్నుగా నిర్ణయించుకుని రాజు తీసుకోవాలి. వాణిజ్యం చేస్తున్న వారి నుంచి 6% పన్ను తీసుకునుట అభ్యంతరకరము కాదు. అలా వసూలు చేసిన పన్ను ద్వారా వచ్చేటువంటి ధనాన్ని రాజు కొంత తన అంతఃపుర నిర్వహణకు ఉపయోగించి ఎక్కువ భాగాన్ని సైనిక వర్గాలకు, రాజోద్యోగులకు, పన్ను వసూలు చేసే అధికారులకు, ఆ పైన దేశంలో దండనీతిని అమలు చేయడానికి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అనగా తాగునీరు, సాగునీరు, రోడ్లు ఇట్లాంటివి ఏర్పాటు చేయడానికి ఉపయోగించాలి. ఇంకా ముఖ్యంగా రాజు ప్రజలకు వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే ప్రజలకు విద్య వ్యవస్థను ఏర్పాటు చేసి ఉచితంగా విద్యను కూడా ఏర్పాటు చేయాలి ప్రజలకు రాజు. రాజు దండనీతితో, గూఢచార వ్యవస్థతో, రక్షణ వ్యవస్థతో ప్రజల యొక్క బాగోగులు ప్రతిరోజు పరిశీలన చేయించాలి. ఆరోపణలు వచ్చినటువంటి పౌరులపైన వెంటనే విచారణ చేసి అనుమానానికి తావు లేని విధముగా ఆరోపణ నిరూపణ అయితే అతనికి దండనీతి ప్రకారము కఠినంగా శిక్షించాలి. అందువల్ల ఇంక ఉన్నవారెవరు అట్లాంటి తప్పులు చేయకుండా ఉంటారు. తదుపరి రాజు తన దేశ ప్రజలకు పశువులకు దాన, రైతులకు ఎరువులు, పంటలకు తగిన సాగునీరు, ప్రజలకు వంట చెరుకు, రైతులకు విత్తనాల సరఫరా, మరుగుదొడ్లు ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేయటము అతనికి బాధ్యతగా ఉంటుంది. రాజు తన దేశంలో ఉన్న ప్రజలకు విశ్వాసాల ప్రకారము ఆలయాలు కూడా నిర్మించాలి, వాటిని నిర్వహించాలి.
వేదాధ్యయనము చేసిన వారు ఉత్తములతో వేద అధ్యాపనం కూడా చేయించాలి. రహదారులలో రహదారి గృహాలను నిర్మించాలి. ప్రజలు ఒక ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడానికి రహదారిలో ప్రయాణ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలి రాజు. వీలుంటే రాజు ప్రధాన నగరాలకు ప్రత్యేకంగా పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేస్తే మంచిది. రాజు సైన్యంలోనికి తన ప్రజలలోని యువకులను ఆకర్షించి వారికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ద్వారా ఎంపిక చేసుకోవాలి. సైనికుడిగా ఉండాలంటే అతడికి దేశభక్తి కలిగి ఉండాలి, శరీర దారుఢ్యం ఉండాలి, ఉత్సుకత ఉండాలి. అట్లాంటి వారికి మంచి జీతభత్యాలు ఇచ్చి సైన్యంలో చేర్చుకోవాలి. అలాగే విద్యా వ్యవస్థకు కూడా ఉపాధ్యాయులను మంచి జీతభత్యాలు ఇచ్చి విద్యా వ్యవస్థను మెరుగుపరచాలి రాజు. రాజు తన సైన్యంలోనికి సైనిక వీరులనే కాక రథములు, గజములు, అశ్వములు ఇట్లాంటి వారితో పాటుగా మంచి ఆయుధాలను కూడా సమకూర్చుకొని సిద్ధంగా ఉంచుకోవాలి రాజు. అనాథలకు అనాథాశ్రమాలు, వృద్ధులకు, బాలులకు, బాలికలకు ప్రత్యేక రక్షణ ఏర్పాటు చేయాలి. తల్లిదండ్రులను గౌరవంగా సక్రమంగా చూసుకునే బాధ్యత కుమారులకు ఉంటుంది. వారిని ఆ విధముగా శాసనం ద్వారా నిర్దేశించాలి రాజు. ఇతర దేశ రాజు తన దేశానికి వ్యతిరేకంగా యుద్ధానికి వస్తే ఆ వచ్చిన రాజుకు వారి సైన్యానికి ఏనుగులకు, గుర్రాలకు నీరు దొరకకుండా, ఆహారం దొరకకుండా తగు ఏర్పాట్లు ముందుగుండా రాజు ఏర్పాటు చేసుకుని ఉండాలి. ఇతర రాజులు తనపైకి యుద్ధానికి వస్తే మిత్ర దేశాలను, మిత్ర మండలాధీశులను దగ్గరగా చేర్చుకొని వారి సహాయ సంపత్తితో వచ్చినటువంటి శత్రురాజును యుద్ధంలో ఓడించాలి రాజు. రాజు తన సప్త రాజ్యాంగాలను ఘనంగా నిర్వహించాలి. ఆ సప్త రాజ్యం అంగములు ఏమంటే ప్రభువు లేదా రాజు, అమాత్యుడు లేదా మంత్రివర్గం, జనపదం అంటే ప్రజలు, ధనాగారము, సైన్యము, మిత్రులు, దుర్గము లేదా కోట అనేవి సప్త అంగములు రాజుకు. రాజు అష్ట రాజ్యాంగ తంత్రములైనటువంటి నీతిని తెలుసుకుని ఉండాలి. ఆ అష్ట తంత్రాంగములు ఏమిటంటే సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైతీభావము, సమాశ్రయము, తెలివిగా నిర్వహించుట, ధర్మము ఇవన్నింటినీ కూడా రాజు సక్రమంగా నిర్వహించాలి. తదుపరి రాజు పురుషార్థత్రయము ఇక్కడ మోక్షము లేకుండా మూడింటిని పేర్కొన్నాడు పండితుడైనటువంటి భీష్ముల వారు. ఆ మూడు ధర్మార్థ కామములు. రాజు శక్తిత్రయాన్ని బాగుగా తెలుసుకొని ఉపయోగంలోను తీసుకురావాలి. శక్తిత్రయము అంటే మంత్రము, ప్రభువు, ఉత్సాహము, ఈ మూడు శక్తిత్రయము. తదుపరి గుణత్రయాన్ని రాజు బాగుగా తెలుసుకొని ఆకలింపు చేసుకొని ఉండాలి. ఆ గుణత్రయము అంటే సత్వ రజో తమో గుణాలు. ఈ మూడింటితో ధర్మానుగుణమైనటువంటి పరిపాలన రాజు ప్రజలకు అందివ్వాలి. ఇలా అంగీరసుల వారు ధర్మాన్ని రాజుకు ఇలా చేయాలని చెప్పారు అని చెప్పాడు ధర్మరాజుకు భీష్ముల వారు. ఇంకా రాజుకు తెలుసుకోవలసినటువంటి ధర్మములు మరియు వేదజ్ఞానము మరియు వేదాంతము ఈ విధంగా ఉన్నాయి, విను ధర్మరాజా అని చెప్పాడు భీష్ముల వారు. అవి త్వక్కు, చక్షువు, శ్రోతము, జిహ్వ జ్ఞానము అనే పంచ జ్ఞానేంద్రియాలు, వాక్కు, పాని, పాదము, పాయువు, ఉపస్థము అనే పంచ కర్మేంద్రియాలను మొత్తంగా కలిపి 10, వీటితో మనస్సును కలిపి ఏకాదశ సంఖ్య గల జ్ఞానేంద్రియాలను రాజు ఇంద్రియ సమూహాలను ఆధీనంలో ఉంచుకోగల శక్తి రాజుకు ఉండాలి. వీటిని జయిస్తే కానీ రాజు ధర్మంగా పరిపాలన చేయడానికి కుదరదు. రాజు కామాన్ని అదుపులో ఉంచుకోవాలి. రాజుకు గల కామం వల్ల పంచ వ్యసనాలు వస్తాయి. అవి వేట, ద్యూతము, స్త్రీ లోలత్వము, స్త్రీ వాంఛ, మద్యపానము, అనవసర ధన వ్యయము. వీటితో పాటు క్రోధాన్ని కూడా రాజు అధిగమించాలి. ఉద్యోగుల, మంత్రుల కుటిల నీతిని కూడా కనిపెడుతూ ఉండి వాటిని నిర్మూలించాలి రాజు. విధేయులైన వారిని రాజోద్యోగులుగా, సైనికాధికారులుగా, మంత్రులుగా రాజు నిర్మించుకోవాలి అని చెప్పుకొచ్చాడు ధర్మరాజుకు భీష్ముల వారు. జై శ్రీమన్నారాయణ.